వెరీ గుడ్ రా సుందరం. దీంట్లో నుంచి పదివేల కట్ట తీసి వాళ్ళ మొహాన్ని కొడదాం. ఈ రోజు నుంచి మన సెటప్ మారిపోవాలి. డబ్బులు లేవన్న మాట మన నోటి నుంచి రాకూడదు.
డబ్బులు లేవుగా మరి.
డబ్బులు లేవా? మరి సూట్ కేసులు ఏముంది?
తెలీదురా, ఇది తీసుకెళ్ళిస్తే పదివేలు ఇస్తామన్నారు.
మరి తీసుకెళ్ళి డబ్బులు పదివేలు లేకపోయావా?
దానికోసమే కదా ట్రైన్ కింద దూరాను.
ట్రైన్ కింద దూరావా?
దూరితేనే కదా ఇందులో ఫోన్ వస్తుందని చెప్పారు.
ఫోన్ వచ్చిందా?
పోలీసులు వచ్చారు.
పోలీసులా? పోలీసులు రావడం దీంట్లో ఏముందిరా? ఇదేంటో తెలుసా?
ఏంటి?
తెల్ల పల్లపొడి ప్యాకెట్. దీనికి పదివేలు ఇస్తానంటే నమ్మేశావు.
తెల్లగా ఉన్నంత మాత్రాన పళ్ళపొడి ప్యాకెట్లా?
లేదమ్మా, బ్రౌన్ షుగర్. సెల్ ఆఫ్ చేసి పెట్టేవేంట్రా?
చెప్పానుగా పోలీసులు వచ్చారని.
మాట్లాడకు. ఫోన్ వస్తుంది, మాట్లాడు మాట్లాడు.
నువ్వు మాట్లాడొద్దన్నావుగా.
దండం పెడతా, మాట్లాడరా.
హలో,
స్టఫ్ రెడీయా? మేము డబ్బుతో వెయిట్ చేస్తున్నాం.
రే, వాళ్ళు డబ్బుతో వెయిట్ చేస్తున్నారంట.
ఎక్కడ రావాలి అడుగు.
ఎక్కడికి రమ్మంటారు?
అదే సిటీకి పడమర వైపునున్న బిఎన్ఆర్ హిల్స్ దగ్గరికి త్వరగా రా.
ఓకే, బిఎన్ఆర్ హిల్స్కి వెళ్దామా?
సూట్ కేసు చంపేస్తా.
కుక్కలా కాపలా కాస్తున్నాడు.
డబ్బులు తెస్తాడు.
డబ్బులు లేవా?
ఎరా, పైనుంచి క్యాష్ ఇసిరేస్తానన్నావు, కుక్కలా క్యాచ్ పట్టమన్నావు.
ఉంటే కదా ఇసరడానికి.
మళ్ళీ మొదలుకొచ్చావా?
ఒక గంట ఆగండి, మీ పదివేలు తీసుకొస్తాం.
గంటలో పదివేలు ఎలా వస్తాయి బాబు?
ఈ పెట్టి తీసుకెళ్ళి వాళ్ళకిస్తే పదివేలు ఇస్తారు.
ఎవరు అంటావురా?
తెలీదంటాడు
అవునండి, తెలీదు.
మళ్ళీ తెలీదా?
నా మాట నమ్మండి, మేము మీ డబ్బుతో ఎక్కడికి పారిపోం.
మిమ్మల్ని ఏమన్నా నమ్మాడ్రా? మీతో పాటు మేము కూడా వస్తాం. పదండి పదండి.
అవును, వాళ్ళు మిమ్మల్ని రమ్మలేదు కదా.
వాళ్ళ మేము రమ్మన్నావా? రే వెళ్ళి తీసుకెళ్ళండి.
ఒరే, ఏం పాయింట్ తీసావురా? ఇంత లేత వయసులో ఇన్ని తెలివితేటలా లాభినీరా నీకు?
తెలీదు.
ఏంట్రా ఇక్కడ తీసుకొచ్చారు? ఆడికి కొంప గోడు ఏమీ లేవా?
అంటే అది
మిమ్మల్ని అడగకూడదు, ఏది అడిగినా తెలియదు తెలియదు అంటారు.
ఫోన్ ఫోన్ వచ్చింది.
మాట్లాడరా.
హలో,
ఏమిట్రా ఇదేమైనా ఆర్టీసీ సమ్మేనా? ఇంతమంది జనాల్ని వేసుకొచ్చావు?
ఆహా, నేను రమ్మనలేదు, వాళ్ళే వస్తావని వెంటపడ్డారు.
సరే, మీలో ఇద్దరు సరుకు తీసుకుని రండి.
నువ్వెక్కడున్నావో చెప్పలేదుగా.
ఒక్కసారి వెనకకి తిరిగి చూడు.
అవును, అక్కడెవరో ఉన్నారు. ఎవరండి వాళ్ళు?
అది మేమేరా, చిన్నంగా రా.
అదేంటి ఈ సేటుగాడు ఈ కారులో వచ్చాడా?
సరుకు మర్చిపోవద్దు, మేము డబ్బుతో ఉన్నాం, రా.
ఓకే, మీరు ఇక్కడే ఉండండి, మేమిద్దరం వెళ్ళి డబ్బు తీసుకొస్తాం.
ఓకే.
అదే ఏంటోకే నీ బుర్ర తొర్ర, వాళ్ళు పారిపోవడానికి ప్లాన్ వేస్తున్నారు.
అవునా?
డీల్ డీల్
డీలు గీలు అని చెప్పి నన్ను మోసం చేయలేరు. అరే ఆ సూట్ కేసు లాక్కో, మేమే వెళ్ళి ఆ డబ్బు తెస్తాం. అరే వెళితే జాగ్రత్త చూసుకోండి.
అలాగే.
పదరా.
అరే పట్టడా, నువ్వు ఎక్కడికి? అరే ఇది చాలా జాగ్రత్త చూసుకోండి.
ఆగు ఆగు ఆగు.
అడుగో సేటు గారు.
Suit case
suit case తెరు.
ఆ తెరు.
అన్నా దెబ్బేశారన్నా.
ఏంటిది?
ఇది విభూతి. పది రూపాయలా?
అరే భాయ్, సరుకు చూపించండి రా.
చూపిస్తాం, కానీ పది రూపాయల కంటే ఒక్క రూపాయి తక్కువ ఇచ్చినా మేము తీసుకోం.
తీసుకో.
ఏరా వాడు పది రూపాయలే అంటున్నాడు.
హాజీ
అది కోడు. పది రూపాయలంటే ఆ పది రూపాయలు కాదు, ఆ పది రూపాయలు.
సేట్జీ పది లక్షలని చెప్తున్నాడు.
అరే డేవిడ్ రాజు కోటి రూపాయలు సరుకుని కదా చెప్పాడు.
ఒకవేళ సరుకు తక్కువగా ఉందేమో.
ఆహా, సరి సరి, మీ దగ్గర ఎంత సరుకు ఉందో ముందు అది చూపించు.
ఇదిగో చూసిన తర్వాత నో అంటే.
అరే ఇందులో కోటి రూపాయల సరుకు ఉంది.
పది రూపాయలంటే పది కోట్లేమో.
ఏంటి గుసగుసలు? పది ఇస్తారా పెట్టి తీసుకెళ్ళమంటారా?
అరే భాయ్, ఈ సరుకుకి పది రూపాయలు నహి ఆత, ఒక కోటి గిట్టుబాటు అవుతుంది.
ఏంటి కోటి?
ఈ పెట్టి నాకు, ఈ కోటి నీకు.
కోటి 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 కోటి
కోటి
సుఖ మే సబ్ సాథ్.
కోటి కోటి
కోటి కోటి.
రే అటు చూడు, వాళ్ళకి ఏమైంది?
ఆ కోటి ఆ కోటి
పదివేలకే కోటి రూపాయలు దొరికిన సంబరపడిపోతున్నారు పిచ్చోళ్ళు.
ఆ కోటి ఆ కోటి
నారాయణ, మళ్ళీ పోలీసులు.
కోటి కోటి.
ఇక్కడున్నావా? అరే నువ్వేంట్రా నందగులుకున్నావు? నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి పోలీసులు వస్తున్నారు. కొంపతీసి జైలు తప్పించుకుని వచ్చావా?
నేను జైలు నుండి తప్పించుకురాలేదు, మెంటల్ హాస్పిటల్ నుండి వచ్చాను.
ఓహో, మరి మెంటల్ మెంటల్ హాస్పిటల్ వచ్చా? ఓరి నాయనో, నువ్వు ఆత్మహత్య చేసుకుంటా అన్నప్పుడే నాకు అర్థం కాలేదు నీకు మెంటల్ అని.
నువ్వు వాళ్ళలాగే అంటున్నావా? నేనేం చేశానని నాకు పిచ్చి అంటున్నారు. మా నాన్నని చూసి నవ్వాను, అంతే, మెంటల్ హాస్పిటల్లో పెట్టించారు.
అన్యాయం, అక్రమం. నాన్నని చూసి నవ్వుతే మెంటల్ హాస్పిటల్ పెట్టించారా? పాపం అప్పుడు మీ నాన్న వద్దని చెప్పలేదా?
ఎలా అంటాడు, ఆయన చచ్చిపోయాడు కదా.
చచ్చిపోయాడా?
అవును, మా నాన్న చచ్చిపోడున్నప్పుడు నేను చూసి నవ్వాను. నాన్నగారు నాన్నగారు బాగున్నారా అని అడిగాను, అంతే, నాకు పిచ్చి అని చెప్పి మెంటల్ హాస్పిటల్లో వేశారు. నేను చేసింది తప్ప నారాయణ?
తప్పు కాదురా, వెరైటీ. లే లే లే, ఈ రోజు నుంచి నీకు నాకు ఏ సంబంధం లేదు, పో వెళ్ళిపో. ఈ రోజు నుంచి నాది ఆ రూటు, నీది ఈ రూటు.
కాదు కాదు, నీది ఆ రూటు, నాది ఈ రూటు.
నేను చెప్పింది కూడా అదే కదరా.
అదేగా నేను చెప్పాను, దానికి ఎందుకు అంత కోపం?
ఒరే నీతో ఉంటే నాకు పిచ్చి పట్టినట్టు పిచ్చి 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 పడుతుందిరా.
నారాయణ
నీకు దండ పెడితే మళ్ళీ నా జీవితంలో కలవకురా, బాయ్రా.
నారాయణ నారాయణ నారాయణ.
వద్దురా, నీకు దండ పెడుతుందిరా, వాడిని కాలు మొక్కుతుందిరా.